Hi hello our gardener Sujatha, welcome to SP garden. నేను ఇవాళ అయితే మీకు గార్డెన్లో కొంచెం మన కంటైనర్ గార్డెన్ ఏమేమి చేసాము, ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ అన్నీ చూపిస్తాను. అలాగే మన గార్డెన్కి ఎవరు వచ్చారు అనేది కూడా చూపిస్తాను. ప్రస్తుత రోజుల్లో ఆహారం మొత్తం కలుషితమే అయిపోయింది కదా. మన జీవన విధానమే కానీ, మనం తినే ఆహారమే కానీ అన్నీ కూడా కలుషితం అయిపోయిన రోజులు ఇవి. అలాంటి పరిస్థితుల్లో మనం మన పిల్లలకి ఎంతవరకు మనం తినే ఆహారాన్ని గురించి చెబుతున్నాము అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. ఇగో ఇవి అయితే మనం లీటర్ బాటిల్స్ కంటైనర్స్ కదా, ఇవన్నీ అయితే ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ అనేవి పెట్టానండి. అవన్నీ చక్కగా సర్వైవ్ అయినాయి. బాగా వర్షాలు పడిన టైంలో పెట్టాను. అయితే ఏమైందంటే ఇది మనకి అసలు మొక్క కన్నా కలుపు మొక్కలు ఎక్కువ అన్నట్టు ఎక్కువ కలుపు మొక్క అనేది వచ్చేసింది. వర్షాలు పడి పడి ఎండలు కదా. ఇదిగో మనకి మొక్క ఎంత ఉందో దాని వేరు కూడా అంతే ఉంది. అంటే మనకు అవసరమైన దానికన్నా అనవసరమైనవన్నీ అయితే బాగా పెరుగుతాయి కదా. అందులో వర్షాలు పడ్డాక ఎండ వస్తే ఏమవుతుందంటే కలుపే ఎక్కువ పెరుగుతుంది ఎక్కడైనా సరే. ఈ కలుపు మొక్కలు అనేది బాగా ఎక్కువ అయిపోయినాయి. ఇదిగోండి ఇది క్రాటన్స్, ఇది కూడా చక్కగా ఆకు నుంచే మళ్ళీ మొక్క అనేది పెంచుకోవచ్చు. ఇదిగోండి వీటిలన్నిటిలో కూడా మనం ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అవన్నీ అయితే వేసుకోవడం జరిగింది. అవి కూడా సర్వైవ్ అయినాయి. ఇది ఇంచుమించు పెట్టి 1 మంత్ అయిపోయింది. ఇది చూసారా, ఇదైతే నేను వాడను, కానీ ఇది ఆయుర్వేద పరంగా అయితే మెడిసిన్లా వాడతారంట. దేనికి వాడతారు అనేది నాకు వివరం అయితే ఎవరు చెప్పలేదండి. ఇదిగో చూసారా, మొక్కలన్నీ మన లీటర్ బాటిల్లోనే సర్వైవ్ అయినాయి. ఇవన్నీ పెయింట్ వేశాను. ఇదిగోండి ఇలాగా బాటిల్కి పెయింట్ వేశాను. పెయింట్ వేసిన వీడియో కూడా మళ్ళీ ఇంకోటి పెడతాను. మనకి కంటైనర్ గార్డెన్లో ఏది బెటర్ అనేది కూడా ఇంకో వీడియో అయితే చేశాను. అది చేస్తాను, అదైతే చెప్తాను మీకు. ఇదిగోండి ఇవన్నీ కూడా లీటర్ బాటిల్సేనండి. అయితే మట్టి కూడా చూసారా, జస్ట్ 2 గుప్పెళ్ళు మాత్రమే ఉంటుంది. ఇదైతే ఈ 2 గుప్పెళ్ళ మట్టి, గుప్పెడు మట్టితో అయితే నేను సక్సెస్ అయ్యాననే చెప్తాను. ఆ గడ్డి అనేది తీసుకోకపోతే ఏమవుతుందంటే మనం ఇచ్చే పోషకాలన్నీ ఆ కలుపు మొక్క తీసేసుకుంటుంది అనమాట. దానికి మనకి ఉపయోగం ఏమి ఉండదు కదా అవి తీసుకోవడం వల్ల. అందుకని చెప్పేసి అయితే మనం తీసేసుకోవడమే మంచి పద్ధతి. ఇవి ఏమవుతాయి అంటే మనం మట్టి కలిపినప్పుడు కాకులు, పిట్టలు అలాగా తిరుగుతూ ఉంటాయి కదా, వాటి వల్ల వచ్చేటటువంటి సీడ్స్ అన్నమాట ఇవన్నీ. అది కాక మనం కంపోస్ట్లో వేసేస్తూ ఉంటాం కదా, తీసేసింది అంతా ఆ కంపోస్ట్లో నుంచి కూడా ఈ సీడ్స్ అనేవి జర్మినేషన్ అయిపోతూ ఉంటాయి. మనం ఏదన్నా మనకి ఉపయోగపడే మొక్క అయితే సీడ్స్ వేయాలి. ఇది ఇలాంటివి అయితే మనం వేయనవసరం లేదు. ఇదిగోండి ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ ఏనండి మొత్తం.
ఇవి ఇండోర్గా కూడా పెంచుకోవచ్చు. ఇవి అయితే గొంగళి పురుగు చూసారా ఎలా తినేసేసిందో, దారుణంగా ఉంది గొంగళి అయితే గార్డెన్ అంతా. అది 2 లీటర్ల పెరుగు డబ్బా. ఇవి కూడా క్రాటన్స్లే, ఇండోర్గా కూడా పెంచుకోవచ్చు. ఇవి హ్యాంగింగ్ ప్లాంట్ అనమాట. చక్కగా హ్యాంగ్ చేసుకుంటే బాగుంటుంది. మనకి టెర్రస్లో హ్యాంగ్ చేసుకునే ఫెసిలిటీ లేదు కాబట్టి నేను ఇలా ఊరికే బాటిల్స్లో అయితే పెట్టేసి ఉంచాను. ఇవంతా టర్టిల్ వైన్, ట్యాంగిల్ హార్ట్ అనమాట. అవి కూడా మంచిగా ఉన్నాయి కదా. ఇదిగో చూసారా, మనం ఇచ్చినవి సర్వైవ్ అయ్యి చక్కగా హ్యాంగ్ అవుతున్నాయి. ఎంత అందం వస్తుందో ఇంకా ముందు ముందు మళ్ళీ చూపిస్తా మీకు. దీంట్లో అసలు చాలా గుప్పెడంటే గుప్పెడే పట్టిందండి మట్టి. అయినా కానీ మనకి ట్యాంగిల్ హార్ట్ అనేది చక్కగా సర్వైవ్ అయింది. గుప్పెడే ఉంటుంది షూర్గా. ఇవి జేడు అప్పుడు మీకు ఒక వీడియోలో చూపించాను కదా, కొత్తగా కొమ్మలు పెట్టి చూడండి. 2 మంత్స్లో అయితే ఎంత బాగా పెరిగిపోయినాయో. ఈ జేడు అయితే పెంచుకోవచ్చు. ఇది ఇండోర్గా పెంచుకోవచ్చా అనేసి అడిగారు నన్ను. ఇండోర్గా నేను సక్సెస్ అవ్వలేదండి, మరి అవుట్డోర్గా మాత్రం బాగా మంచి రిజల్ట్ ఇచ్చింది. ఇదిగోండి చిన్న కంటైనర్లో ఏమేం పెట్టాను అనేది కూడా ఇప్పుడు చూపిస్తాను. చాలా చిన్ని కంటైనర్ ఇది, మనకి సకిలెంట్స్కి ఇచ్చారనమాట. సకిలెంట్స్ అయితే సర్వైవ్ అవ్వల, కానీ జేడ్ అనేది సర్వైవ్ అవుతుంది. ఆ చిన్ని మట్టి ఎంత అసలు చాలా చిన్న మట్టి అది. 2.5-3 ఇంచెస్ పాట్స్ ఇవన్నీ. మన సకిలెంట్స్ తీసుకున్నప్పుడు వాళ్ళు బుడ్డి బుడ్డి వాటిల్లోనే ఇస్తారు కదా, ఇదిగో ఈ బుజ్జి బుజ్జి వాటిల్లోనే ఇలాగైతే సర్వైవ్ అవుతున్నాయి. ఇది కూడా హ్యాంగింగ్ ప్లాంట్సే, బట్ ఏంటంటే నేను ఎక్స్పెరిమెంటల్గా అయితే ఈ బాటిల్స్లో పెట్టాను అనమాట. ఇది కూడా సర్వైవ్ అయ్యింది, ట్రై చేయొచ్చు అనిపించింది. చూసారుగా, ఇది గ్రీన్ కలర్లో ఉంటాయి కొన్ని, ఇదేమో కొంచెం షేడ్ మారిందనమాట. ఇదైతే నేను మెట్టు ల్యాండింగ్ దగ్గర పెట్టాను, వెలివేషన్ దగ్గర చూద్దాము అనేసి. ఇవన్నీ కొన్ని కొన్ని ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను, ఇంకా సక్సెస్ అవుతానా లేదా అనేది చూడాలి. ఇది చూసారు కదా, ఇది కూడా పెట్టిన తర్వాత కొత్త ఆకు వచ్చింది, అందుకే మీకు చూపిస్తున్నా. మనం ఇప్పుడు పెట్టాము వచ్చేసింది అనేసి మీకు చూపిస్తే నమ్మరు కదా, అందుకే కొత్త లీఫ్ అయితే వచ్చింది. ఇంకా బాగా పెరిగాకే చూపించాలి అనుకున్నా, కానీ ఒకసారి ఇలా చూపించి మళ్ళీ ఎంత పెరిగింది పెరగలేదా అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కదా నెక్స్ట్ వీడియోలో అని మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. అది మనకి గోల్డ్ తీసుకున్నప్పుడు రింగ్స్కి ఇస్తారు కదా, ఆ రింగ్స్ బాక్స్ అనమాట. చాలా స్టాండర్డ్గా ఉందని పారే బుద్ధి కాక దాంట్లో పెట్టాను.
ఎవరైనా ట్రై చేయండి. చిన్న బాటిల్స్ బాగా సక్సెస్ అవుతాయి, ట్రై చేయొచ్చు. ఇది కూడా చిన్నది కూల్ డ్రింక్ బాటిలే, అది బాగుందన్నమాట చిన్నగా. అందుకని దీంట్లో కూడా జేడిచ్చాను. జేడిచ్చాక జేడు మొక్క కూడా 1.5 ఇంచు పెరిగిందండి. ఇది మాత్రం నాకు చాలా, ఈ జేడ్ అనేది చాలా హ్యాపీగా పెరిగిన మొక్కలే, ఎవరైనా సరే పెంచుకోవచ్చు. ఇండోర్గా మాత్రం నాకు తెలీదు, అవుట్డోర్గా మాత్రం జేడ్ సక్సెస్ అవుతాం, ఎన్నైనా పెట్టుకోవచ్చు. మనం బాటిల్స్ పాడేస్తాం కదా, అవన్నీ వేస్టే కదా. అలా పారేయకుండా ఇలాగ యూస్ చేయొచ్చు. ఇది చూసారా, మనకి కూల్ డ్రింక్ బాటిల్ మూత అనమాట. ఈ మూతలో కూడా నేను జస్ట్ 1 ఇంచే ఇచ్చాను, ఇది 2 ఇంచెస్ పెరిగింది. అంటే మనకి మట్టి మంచిగా ఉంటే పెరుగుతాయి. చిన్న చిన్న కంటైనర్స్లో కూడా మొక్కలు అనేవి బాగా పెరుగుతాయి. తర్వాత మనం ఎప్పుడు నేను దీనికి ఊరినే జస్ట్ 1 or 2 drops water ఇచ్చాను. అంతకు మించి నేను ఇంక దీనికి ఏం చేయలేదండి. నా ఇచ్చిన మట్టిలో పోషకాలే సరిపోయినాయి ఇప్పటి వరకు అయితే. అది కూల్ డ్రింక్ బాటిల్ మూత మీకు తెలుసు కదా ఎంత పరిమాణంలో ఉంటుంది అనేది. అది ఇలా అయితే ట్రై చేయండి. కంటైనర్ గార్డెన్ అయితే బాగానే ఉంటుంది, ట్రై చేయొచ్చు. అలాగే నేను కూల్ డ్రింక్ బాటిల్స్లో జేడు పెట్టాను కదా, ఇంకా ఇంతకు ముందు పెట్టాను. అవి కొన్ని కొన్ని వీడియోస్లో చూపించలేదన్నమాట. ఈ పెయింటింగ్ కూడా మీకు చూపించలే. ఇది నాకు ఫ్రంట్ డోరు. ఇదిగోండి, ఇవి అన్బాక్సింగ్ వీడియో మిస్ అయిందండి. ఇవి తెప్పించాను అనమాట. అంటే నేను తేలేదు, నేను ఎలాగో డబ్బులు పెట్టి ఏం కొనట్లేదని గిఫ్టే ఇచ్చారు వీటిని కూడా, ఈ హ్యాంగింగ్ పాట్స్ని కూడా. దాంట్లో కూడా నేను ఇండోర్ ప్లాంట్స్ అవి పెట్టాను. అయితే ఇక్కడ ఫోటోలో హ్యాంగ్ చేయలేదు, చక్కగా ఎదురుగుండా మామిడి చెట్టు కింద అయితే హ్యాంగ్ చేశాను. ఇవి కూడా నాకు తెలిసి సర్వైవ్ అయినాయి. చూసారుగా, చక్కగా సర్వైవ్ అయ్యి కనబడుతున్నాయి కదా. అదే మనకి సర్వైవ్ అయిపోతే, అవ్వకపోతే వడిలిపోయినట్లు అయిపోతుంది అనమాట. మీకు అదే గుర్తు. మొత్తం ఓవరాల్గా ఇంటి చుట్టూ అయితే గొంగళి పురుగులు బాగా ఉన్నాయండి. ఇది సీజన్ కదా, గొంగళి పురుగు బాగా ఉన్నాయి. వారం నుంచి వచ్చే ఎండలకి అవి ఇల్లంతా పాకుతూ ఉన్నాయన్నమాట. ఇది బాటిల్స్లో పెట్టాను కదా, ఇది చూపించలేదు మీకు. ఇది ఎదర పెయింట్ వేసాం కదా, దానిపైన అయితే బాటిల్స్ ఇచ్చాను. ఇవి బయటికి వెళ్ళడానికి పెద్ద గేట్ పైన అయితే ఇచ్చాను అనమాట. మనకి లైట్లు ఉంటాయి కదా, లైట్ దగ్గర ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇవి 2-3 ఇంచులు పెరిగినాయి, బాగానే ఉన్నాయండి ఇవి కూడా. మీరు గమనించినట్టయితే ఆకంతా తినేసినాయి. ఇగో తినేసేసి గొంగళి పురుగులు డ్యామేజ్ చేసేసింది ఆకు మొత్తం. గార్డెన్లోకి ఎవరు వచ్చారు అనేది కూడా చూపిస్తాను అన్నాను కదా, చూపిస్తాను ఇప్పుడు నెక్స్ట్.
ఇదిగోండి, ఇవి ఇంకో పక్క పెట్టాను అనమాట. ఈ బాటిల్ గార్డెన్ అనేది సాటిస్ఫాక్షనరీ గార్డెన్ అని చెప్పొచ్చు. ట్రై చేయండి, చాలా చిన్న కాన్సెప్ట్ అంతే కదా. మనకి మట్టి కూడా చాలా చిన్నగా పట్టుద్ది. ఇదిగోండి, బాబు విజిట్ చేశాడు. బాబు ఎవరో అనుకుంటున్నారా? మా బాబు కాదండి, మా మరిది గారి బాబు అనమాట. హైదరాబాద్ నుంచి వచ్చాడు. గార్డెన్ చూస్తూ ఉన్నాడు. అయితే తనకి చాలా వరకు మొక్కలు ఏంటి, ఏ మొక్క ఏంటిది అనేది కూడా తెలియలేదు. ఎందుకంటే వాళ్ళు సిటీస్లో ఉంటారు. హైదరాబాద్ అంటే సిటీ కదా, వాళ్ళకి ఉన్న అపార్ట్మెంట్ కల్చర్లో కొన్ని కొన్ని మా మరిది గారు వాళ్ళు మొక్కలు అవి పెంచుతారు, కొన్ని మాత్రమే తెలుసు. ఇలా వెజిటేబుల్స్ అవి అంతగా తెలియదు అనమాట. ఇక్కడ మొక్క ఏంటి అని అడుగుతున్నాడు, అది ఉసిరి అని చెప్తున్నాను. ఇదేంటిది అని అంటున్నాడు. అక్కడ ఇలాచీ ఉందన్నమాట. ఇలాచీ అంటే నాకు కొన్ని తెలియదు అంటున్నాడు. అని వాసన చూడు అంటే ఓ ఇలాచీ అంటున్నాడు అనమాట. ఇక్కడ బార్బడాస్ చెర్రీ కూడా అర్థం కాలేదు తనకి. అంటే తెలియటానికిను మనం మొక్క చూసిన దానికి డిఫరెన్స్ ఉంటుంది కదా, వాళ్ళకి మొక్కలు అనేది తెలియదు కదా, అందుకని కొంచెం అన్నీ అయితే కన్ఫ్యూజింగ్గా ఉన్నాడు. నాకు తెలిసినంత వరకు అయితే పిల్లలకి ఒక సమయం కేటాయించి అట్లీస్ట్ గూగుల్లో అయినా చూపిస్తే వాళ్ళకి కొంచెం అవేర్నెస్ వస్తుందేమో అని అనిపించింది. ఒక్క నిమిషం, ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ దగ్గరికి వచ్చాం. వాళ్ళకి పండిన తర్వాతే కదా తెలుసు. ఇక్కడ పచ్చిగా ఉండడంతో డ్రాగన్ ఫ్రూట్ ఏది అనేది కన్ఫ్యూజ్ అయ్యాడు అనమాట. ఇదిగో ఇది డ్రాగన్ అంటే ఓ అంటున్నాడు. ఈ దోసకాయ అయితే రెగ్యులర్గా చూస్తారు కాబట్టి ఐడెంటిఫై చేశాడు అనమాట. ఇక్కడ మిర్చి మొక్క ఉంది నాన్న తీయి అనేసి చెప్తున్నాను. మిర్చా ఏది మిర్చి అంటున్నాడు. ఎదురు ఉన్న కంటైనర్లోనే తనకి తెలియలేదన్నమాట అది మిర్చి అని. కొయ్యి అంటే పండిపోయిన కాయ మిర్చి కింద కనిపించి కోసాడు. మీకు వాయిస్ కూడా వినిపిస్తాను తను మాట్లాడింది. నాకు అసలు తెలీదు, నేను ఎప్పుడు చూడలేదు అంటున్నాడు. కొయ్యి అంటే కోస్తున్నాడు అనమాట. కోసిన తర్వాత ఆ ఒక్కడ కోసాడు, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వెళ్ళేసరికి మర్చిపోయాడు. నిజం నేను ఎప్పుడూ చూడలేదు, నాకు అసలు తెలీదు అనేసి అంటున్నాడు అనమాట. వాళ్ళకి నిజంగానే తెలియదు కదా, అందుకని.
ఈ చెట్టుని ఫస్ట్ టైం చూస్తున్నాను పెద్దమ్మ.
మిర్చి ఇది.
అవునా?
కట్ చేయి.
ఉమ్, ఉమ్.
ఫైనల్లో అక్కడికి వచ్చేసరికి మళ్ళీ మిర్చిని మర్చిపోయాడు అనమాట.
మా పిల్లలకి మిర్చి కూడా తెలియట్లా.
వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. కొంచెం సాధ్యమైనంత వరకు పిల్లలకి మొక్కల గురించి అయితే చెప్తూ ఉండండి.